హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే పెళ్లి కోసం అని చెప్పేసి మంచిర్యాలకి అయితే వచ్చినాము. పెళ్ళి ఎవరిది అని అంటే బాబాయ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ది,
చిన్నమామ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ బిడ్డది, పాపది, అంటే వాళ్ళ బిడ్డది పెళ్ళి అనమాట. ఆ మామ పేరు చిన్నన్న, పేరే చిన్నన్న. చిన్నన్న మామ వాళ్ళ బిడ్డ పెళ్ళి అనమాట. ఆ పెళ్లి కోసం అని మేము మంచిర్యాల రావడం జరిగింది. ఈ రోజు ఇక అక్కడ ఎవరెవరు వస్తారు ఏందనేది, ఇంకా మా ఫ్యామిలీలో మంచిగా, అంటే మా ఫ్యామిలీలో కలిసిపోయినట్టు ఉంటాడు అనమాట చిన్నన్న మామ ఎప్పటికీ. ఎందుకంటే వీళ్ళందరూ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ. అందుకని చెప్పి మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. ఖచ్చితంగా రావాలి బుచ్చన్న, రావాలి బుచ్చన్న అని. నా పేరు బుచ్చన్న, ఎందుకంటే ఇక్కడ మా మామలు అందరూ ఎట్లా పిలుస్తారో ఆ చిన్నన్న మామ కూడా అట్నే పిలుస్తాడు బుచ్చన్న అని చెప్పి. అందుకని చెప్పి ఇక నేను కూడా ఫ్యామిలీతో సమేతంగా రావడం జరిగిందనమాట.
రమపిన్నికి కవిత అంటే బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇంకా వాళ్ళ అబ్బాయి ఉంటాడు కదా, చిన్నన్న వాళ్ళ అబ్బాయి రాహుల్కి బెస్ట్ ఫ్రెండ్ రాహుల్. అందుకోసం అని చెప్పేసి చెన్నై నుంచి మార్నింగ్ ట్రైన్లో దిగిండు అనమాట, విత్ ఎక్స్ట్రా చార్జెస్ టికెట్తో సహా దిగిండు అన్నట్టు వాళ్ళ ఫ్రెండ్
టికెట్ దొరకకుంటే టికెట్ కలెక్టర్కు 500 రూపాయలు ఎక్కువ చదివించుకొని వచ్చిండట.
వచ్చిండట పెళ్లి కోసం అని చెప్పేసి. అజయ్ ఆల్రెడీ ఇక్కడనే ఉన్నాడు, కాకపోతే అజయ్కి వర్క్ ఉందట, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వీడియో తీస్తా ఉన్నాడు ప్రస్తుతానికి. మధ్యలో కొద్దిసేపు వస్తాడట. మేమైతే ఇప్పుడు వెళ్తా ఉన్నాము.
ఇక మధ్యలో కోసం పోయింది. ఇక అజ్జిగాడు ఇక తినడానికి తినే వరకు అత్తరు కావచ్చు. పెళ్లి చూసి పెళ్ళి ఎన్నో పెళ్లిళ్ళు చూసినా ఇక ఈ పెళ్లి కాడికి ఏమున్నది, అక్కడికి వచ్చి తినే సమయానికి అత్త అయిపోయా అనుకుంటాడు.
కొంచెం ఏసీ ప్రాబ్లం ఉంటుంది అన్నట్టు మా అజయ్కి. ఎప్పుడైనా ఎక్కడ పోయినా కొంచెం ఏసీ ఉంటే ఓకే కంఫర్ట్, లేకపోతే లేదు. అదేం లేదు, బాగా బిజీ షెడ్యూల్ వర్క్ ఉండడం వల్ల రాలేకపోతుండు. అట్లా బెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్ కావడంతో మమ్మల్ని కూడా వెళ్ళడంతో మేము వస్తూ ఉన్నాము. ఇక్కడ సింగరేణిలో ఇక్కడ బంధుత్వాలు అవన్నీ చాలా బాగుంటాయి. ఎవరి ఫ్రెండ్స్లో పెళ్లి జరిగినా ఏమన్నా ఫంక్షన్స్ జరిగినా అందరూ పాల్గొంటూ ఉంటారు, ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్ సర్కిల్ అంతా ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటారు. ఎప్పటికీ సంతోషాల్లో కష్టాలలో అందరు ఇట్లా షేరింగ్ చేసుకుంటూ ఉంటారు, అది బాగుంటది. ఇంకా నిన్న నుంచి మా బాబాయ్ ఎన్ని పనులు చేసిండో, అసలు ఏం చేసిండో, మా పిన్ని ఎన్ని చీరలు మార్చిందో తెలుసుకోవాలి అక్కడికి పోయి. పదండి మరి పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాం. మా అజయ్ బిజీ బిజీగా వర్క్ చేసుకుంటా ఉన్నాడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ వాడు వర్క్ చేసుకుంటాడు. కానీ ఇక్కడ చూడండి, సినిమా సోఫాలు కొన్నాడు 22,000 రాజు. ఇది పైసలు ఇచ్చి నువ్వు ఇచ్చిన సినిమా ఇచ్చిండా?
అవును 22. డాడీ.
సినిమా ఇచ్చిండట పైసలు 22,000. ఇట్లా నాలుగు, అసలు ఎక్కడ చూసినా ముగ్గురు కూర్చునేది ఉండేది, ఇప్పుడు నలుగురు కూర్చునేది వచ్చింది. అన్ని స్పెషల్ స్పెషల్ ఉన్నది. ఈ కాళ్ళు బయటకు వస్తాయి అనుకున్నా కానీ రాలే. ఇప్పుడు అందరూ అదే కొంటారు. కాకపోతే సినిమా వాళ్ళు ఇక మంచిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, కాళ్ళు బయటికి ఎందుకు వచ్చుడు, ఎందుకు కొంచెం ఎక్కువ పైసలు ఎందుకు ఇప్పుడు అని చెప్పి
అసలు బాబాయ్ ఎందుకు ఆలోచించంటే అసలే పిల్లల గ్యాంగ్ ఎక్కువ ఉంది ఫ్యామిలీలా, మొత్తం కన్ని మిల్కీ అందరూ చాలా మంది చెప్తున్నారు కావచ్చు.
ఏమైనా నిరగొడతారని కావచ్చు. ఇగో ఇక్కడ ఈ లోటలు ఉండేది తీసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఎప్పటికీ సినిమా అప్పుడప్పుడు తాగుతారు కదా, తాగినప్పుడు ఇక్కడ కూర్చుంటాడు. ఇట్లా ఇక కల్లో మందో సినిమా కళ్ళు తాగంగా చూసినా ఎప్పుడన్నా ఎప్పుడో ఒకసారి తాగుతారు.
కళ్ళు కళ్ళు
కానీ ఇక్కడ పెట్టుకొని లోటలు ఇట్లా పెట్టుకొని ఇట్లా తాగొచ్చు అన్నట్టు గిలాసులు పెట్టుకొని ఇట్లా మంచిగా ఉన్నది సోఫాలు. ఇది ఒక స్పెషాలిటీ. ఇది కూడా వచ్చింది. ఇదేంటి యోగిట్లని ఇది వెనక ఎడ్రెస్ వెనకకు పోతుంది, సపరేట్ ఇట్లుంటది.
హెడ్ రెస్ట్.
ఏదోటిగా మనము తీసుకున్నప్పుడు ఏదో స్పెషల్ లాగా ఏదో ఒకటి పెడతారు, కొత్తదనం ఏదో పెడతారు, ఏదో ఒకటి ఇస్తారు. అట్లా మంచిగా ఉండేది. గట్టిగా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, పోతానే పోతానే మెత్తగా అవుతాయి.
అవును.
మంచిగా ఉన్నది సోఫాలు మంచిగా నచ్చినాయి. 22,000 అన్నట. అది మరి దీనికి ఇంకో రెండు రాలేదారా? రెండు ఇంకా ఎక్స్ట్రా రాలే.
లేదు, అంటే ఇంతే చేయించినాం బావ. ఇప్పుడు ఇవి ఉన్నాయి కాబట్టి ఎంత సరిపోతుందో అంతే.
చేంజ్డేనా ఇది?
ఇప్పుడు అందులో ఫిట్ అయ్యేలా చేయించినాం అంతే.
ఓహో, ఇది ఎంత ఉందో అంత.
ఓహో, ఈ ప్లేస్ కోసమే మరీ సెలెక్ట్ చేసి చేపించిర్రట. ఇక్కడ ఆల్రెడీ ఇట్లా లైన్ గా వేద్దాం ఈ సోఫాలు, టేక్ సోఫాలు. ఇవి 1,00,000 రూపాయలు.
ఇవి టేక్ సోఫాలు కానీ మంచి కనబడతలేవు. ఇవి 1,00,000 రూపాయల సోఫాలు. ఆ కాలమే 1,00,000 రూపాయల సోఫాలు దీనిలో ఏమిట్లకి ఏం లేదు అన్నట్టున్నది. ఇంకా 20,000 సోఫాలు మంచి బందోబస్తు గట్టిగా కనబడతాయి, దొడ్డుగా మంచిగా అందంగా కనబడతాయి.
దొడ్డు కనబడతారు.
ఇక పోదాం మనం పెళ్ళికి పోదాం తొందరగా అక్కడ.
మేము ఇంత లేట్ ఎందుకు చేస్తామంటే ఏ పెళ్ళి అయినా పొద్దు పొద్దున్నే ఉండేది, ఈ పెళ్లి మాత్రం 12 గంటలకు ఉంది.
అవును, కాకపోతే మనకు అయింది 12:30 అవుతుంది. నడు పా.
అయ్యో అవునవును. ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసినాము. డెకరేషన్ అయితే సూపర్ ఉంది. ఫంక్షన్ హాల్ లోపలికి పోతా అంటే పువ్వుల డెకరేషన్ అయితే మంచిగా ఉన్నది. లోపలికి పోతా ఉన్నాము. ఇక్కడ శ్రీకాంత్ అన్నయ్య, పెద్దనాన్న, హాయ్ అన్నయ్య, హాయ్ పెద్దనాన్న. ఇంకో మా శ్రీలతక్క, ఇంకో ఫ్రెండ్స్ తోని మా పిన్ని ముచ్చట్లు అసలు అడుస్తలేవు. బాబాయ్ కనబడుతున్నాడు. హాయ్ అన్నయ్య. బాబాయ్ ఏడి? హాయ్ బాబాయ్. బాయ్ బాబాయ్. హాయ్, బాగున్నారా?
ఇక ఎట్లుంది అడుగు.
Thank you thank you thank you.
బావ రాగానే చూడండి అమ్మమ్మ దగ్గర చేరిండు. నానమ్మ బాగున్నావా? బాగున్నావా?
బాగున్నారా? మీరే ఎప్పుడు వస్తారని చూస్తాను, మీకోసమే చూస్తాను.
ఓహో, మాకోసం చూస్తాను. లావణ్య హాయ్ రా.
మళ్ళీ చాలా దూరం కదా, చాలా దూరం కదా బిడ్డ.
పెద్దమ్మ హాయ్. అవునవును.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చడంటే ఎంత, 3-4 గంటల ప్రయాణం.
అవును. అవును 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 నానమ్మ.
నీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
నా ఆరోగ్యం మంచిగా ఉన్నది. ఎప్పుడు వచ్చినా నానమ్మ నువ్వు?
ఇప్పుడు వెళ్ళాకనే వచ్చినాం మేము.
ఇందాక. ఇక
ఇన్ని రోజుల నుంచి పెదనాన్న దగ్గర ఉన్నాం.
మందమరి నుంచి.
అలవాటు.
ఇక చూడండి, పెళ్ళి ఏ పెళ్లి జరిగినా మా కుటుంబం అంతా ఒక కుర్చీల దగ్గరకు వస్తుంది అన్నట్టు ముచ్చట్లు పెట్టుకోవడానికి. అక్కడ పెళ్లి ఆ కార్యక్రమం అదంతా జరుగుతూ ఉన్నది. ఇంకో వీళ్ళందరూ క్లోజ్ ఫ్రెండ్స్. ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయినా మొత్తం హడావిడి హడావిడి అంత ఉంటుంది అనమాట. ఇక పండుగలకైతే అందరు కలిసి అప్పాలు చేసుకుంటారు, ఫుల్ సరదా సరదా ఉంటది. కవిత ఆంటీ. మా పిన్ని ఎటో చూస్తాను. కోలాటం వేసుడు కంప్లీట్ అయిపోయింది. ఇక బుక్కెట్ చల్లబడదామని తిందామని తినే సైడ్ వచ్చినాము. వామ్మో, మేమైతే నాన్ వెజ్ సైడ్ వచ్చినాము. నాన్ వెజ్లో ఏమేమి వెరైటీలు ఉన్నాయి చూద్దాం. బగారా రైస్, ఇదేంటిది?
నల్ల.
నల్ల వైట్ రైస్, చికెన్ ఫ్రై, ఇంకా మటన్ కర్రీ. వీళ్ళు చూడండి మాస్కులు అన్ని గ్లౌజెస్ పెట్టుకొని మరీ వడ్డిస్తా ఉన్నారు. మస్తు పరిశుభ్రంగా ఉన్నది ఈడ. మా పిన్ని ఫేవరెట్ పన్నీర్ కర్రీ కదా, అందుకనే వెజ్ సైడ్ వచ్చింది. వెజ్లో అప్పడాలు, కాబోలి శనగలు, bagara rice, white rice, capsicum, aloo curry, ఇంకా ఇది పన్నీరా, పన్నీర్ బటర్ మసాలా, పాలకూర పప్పు, సాంబార్, ఇంకా పచ్చడి, పెరుగు. ఇంకా చూడండి ఎట్లా సర్వ్ చేస్తా ఉండ్రో. హాయ్. పాపం వీళ్ళ ప్రాధాన్యత ముఖ్యం కదా, అంటే వాళ్ళు చూడండి ఎంత శుభ్రంగా గ్లౌజెస్ వేసుకొని అవన్నీ వేసుకొని వడ్డిస్తా ఉన్నారు. ఫుడ్ సెక్షన్ లో అక్క సునీతక్క మన సబ్స్క్రైబర్ అట, MKTV subscriber, ఆత్మీయంగా పలకరించడం జరిగింది. హాయ్ చెప్పక్క అందరికి. మా పెద్దమ్మకి ఈరోజు వారమే ఉన్నట్టున్నది. చికెన్, మటన్, నల్లి అన్ని.
నల్ల వేసుకున్నా, నల్ల వేసుకున్నా, మటన్ వేసుకున్నా, చికెన్ వేసుకున్నా, బగారా రైస్ వేసుకున్నా, అన్నీ బాగున్నాయి.
నల్ల నల్లి కాదు నల్ల. ఏది బాగుంది అన్నిట్లో? అన్ని బాగున్నాయా? చూడండి మేము అందరం నాన్ వెజ్ సెక్షన్కి వస్తే మా పిన్ని మాత్రం వెజ్ సెక్షన్ ఎక్కడో ఉన్నది అక్కడ అదన్నమాట. ఇక ఇట్లా తింటా ఉన్నాం అందరం. నానమ్మ ఎట్లుంది తిండి?
అన్నం మంచిగున్నది, మటను మనం ఇంట్లో వండుకున్నట్టున్నది, మంచిగా కుదిరింది.
మంచిగా ఉందా?
ఉప్పు కారం మసాలాలు అన్నీ మంచిగా తగ్గట్టుకున్నాయి. మంచిగా గిట్ట అంటే సునుగుతుంది, సుంచుతుంది, ఇట్లా చుంచుతా దునుగుతాయి, మంచిగా ఉన్నది.
ఇగో మా లావణ్య అయితే అన్ని టేస్ట్ చేస్తాను, కానీ ఐస్ క్రీమ్ దగ్గరికి ఎప్పుడు పోదామా అని ఉన్నది. మా బబ్లుకి తెలియకుండా ఐస్ క్రీమ్ ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తాను. మేమిద్దరము కొంచెం తిని ఐస్ క్రీమ్ సెక్షన్కి పోతాము, ఎందుకంటే అయిపోతుంది.
ఐస్ క్రీమ్ అయిపోతుంది అని భయం అయితే.
ఇక్కడ పిల్లల గ్యాంగ్ కూడా తింటా ఉన్నారు. బబ్లు, మిల్కీ, కన్నయ్య. కన్నయ్యకి మాత్రం ఎక్కువైన చికెన్. అన్ని బాగున్నాయి. నాన్ వెజ్ మొత్తం వేయించుకున్నా, మటన్ సూపర్ ఉంది, చికెన్ అయితే టేస్టీగా ఉన్నది. ఇవన్నీ తిని పన్నీర్ కోసం వెజ్ సెక్షన్ లో పోవాలి. అసలే వెజ్ లో కాబోలి శనగలు అవన్నీ బాగా వెరైటీస్ అక్కడ ఆకర్షణీయంగా కనబడతా ఉన్నాయి. ఫస్ట్ నాన్ వెజ్ కొంచెం కంప్లీట్ చేసుకొని ఇంకా వెజ్ లో పన్నీర్ కూడా టేస్ట్ చేస్తా.
పన్నీర్ టేస్ట్ చేయాలని చూస్తాను ఇక.
బావా బాబాయ్ గ్యాంగ్ ఇక్కడనే ఉన్నది. బాబాయ్ కోసం ఎదురు చూసి ఎదురు చూసి బావ తింటా ఉన్నాడు. ప్లేట్ కూడా మొత్తం ఖాళీగా వస్తా ఉంది.
అదే నేను వీళ్ళతో ఎందుకు తింటారంటే నేను ఒక్కని పోతే మన ముక్కలు తక్కువ పడతాయి అనుకోని వీళ్ళతో పోతానా, ఎందుకంటే వీళ్ళకి అందరు తెలిసిన వాళ్ళు కదా, అందుకని అట్లనే చేయించిల్లు.
అయ్యో అల్లుడు అల్లుడు
ఇవరిదాకా పెద్ద మామ ఇక్కడ ఏంది నా ప్లేట్ అక్కడనే ఆపుతాడు, ఇటు పక్క పోతాను కూడా ఆపిన వల్ల ఇంకో నాలుగు ముక్కలు ఇక్కడనే పడ్డాయి
నువ్వు దాంట్లో మొహమాట పడ్డ అల్లుడికి ఏంటి అల్లుడు అల్లుడు అల్లుడు.
అంటాడు.
అదే బాబాయ్ కర్రీస్ ఐటమ్స్ అవన్నీ ఎట్లున్నాయి?
బాగులేరా?
వెరైటీస్ బాగలేదు, ఓన్లీ చికెన్ మటనే. కానీ ఈ వంటలు చేసిన మనిషి పల్లెటూరు మనిషి, షెఫీ చాలా బాగా చేసిండు, ఓపికగా మంచిగా ఉంది. ఏ ఫంక్షన్ కానీ ఇదన్నా పిలుద్దాం.
మా అజయ్ రాహుల్ ఇద్దరు తింటా ఉన్నారు. రాహుల్ హాయ్. అజయ్ ఆల్రెడీ కలిసినాం, ఇప్పుడే ఇప్పుడే వచ్చిండు అజయ్ అన్నట్టు. పన్నీర్ దగ్గరికి పోతలేవా బావా?
మళ్ళీ పోతానా?
పన్నీర్ దగ్గరికి పోతలేవా?
పన్నీర్ కూడా ఉందా? చూస్తా అయితే ఇప్పుడు పన్నీర్ దగ్గర కూడా పోయే ప్రయత్నం చేస్తా.
అగో పిలుస్తా ఉండు. అయ్యో పెద్దనాన్న ఇది మంచిగా ఉంది అది మంచిగా ఉంది వేసుకో కూర్చొని అదేసుకో ఇది వేసుకో అని వేపిస్తా ఉంటారు పెద్ద నాన్న బాబాయ్ ఇద్దరు. ఏంది బాబు ఇది?
పెద్దమామ వెనక పోతానా, ఎందుకంటే పెద్దమామ వెనక పోతే కొంచెం ఎక్కువ తక్కువ పడతాయి అన్నట్టు.
బాబాయ్ ఉండి పెద్దనాన్న వెనకాలనే ఉంటాడు, కొంచెం ఇటు ఇటు వస్తలేడు.
చూపిరా నీకు
అగో మా అల్లునికి పెట్టిండి మా అల్లునికి పెట్టిండి అన్నట్టు ఉండు పెద్దనాన్న. 3 గంటలు ఎక్కువ వెళ్తారు.
నా జీవితంలో సెకండ్ సార్ పోయినప్పటికి ఇంత ఎప్పుడు రాలే కర్రీ, నా జీవితంలో రాలే.
కాదు ఇప్పుడు పెద్దనాన్న అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ బాబాయ్ వెంబడి పోతావు కావచ్చు. మళ్ళీ మొహమాటంకే ఎక్కువ ఫుడ్ ఉన్నట్టుంది ఇక.
చిన్న మామ ఇక్కడ చూడు, ఇక్కడ పరిస్థితి అగమ్య గోచరంగా పడ్డది.
అదే అదే
ఇప్పుడు తినాలంటే కూడా కష్టం, మెల్లమెల్ల తింటాను.
అవును. అజయ్ పన్నీర్ దగ్గరికి పోతలేవు అజయ్? అయ్యో
బొక్క వచ్చింది,
వీళ్ళు ఏంది ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ అర్థమవుతుంది. మా వాళ్ళు అయితే పండగ ఫుడ్ పండగ చేసుకుంటారు ఖచ్చితంగా.
అయ్యో ఇంకా కొంచెమా, ఇంకా ఘోరం కేజీలు అసలు వల్ల అయితే లేదు వరకే. పాప చిన్న మామనే తక్కువ తక్కువ తింటాడు, మాకు పడాలని, మాకు ఎక్కువ ముక్కలు పడాలని.
అయ్యో ఇట్లా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి ఇంత మంది ఉన్నారు, కాకపోతే చూడండి మా ప్రపంచం మాదే, మేము ఎంజాయ్ చేసేది మేము ఎంజాయ్ చేస్తూనే ఉంటాము ఫుడ్ని. ఇక చూడండి నేను అన్ని వెరైటీకి న్యాయం చేయాలని చెప్పేసి పన్నీర్ కర్రీ వేయించుకున్నా, ఎందుకంటే గన్ని వెరైటీలు ఉన్నప్పుడు టేస్ట్ చేయకపోతే మస్తు బాగా అనిపిస్తుంది. అందుకని పన్నీర్ కూడా నాన్ వెజ్ లో అన్ని వెరైటీలు టేస్ట్ చేసిన. వీళ్ళు చూడండి అప్పుడే ఐస్ క్రీమ్ కట్ చేసిర్రు, పన్నీర్ టేస్ట్ చేసినా లేదా? పిండి పన్నీర్ తిన్నావా? లైట్ గా తిన్నావు.
నేను పన్నీర్ తినలేదు, నాకు మటనే బొచ్చడైంది. ఇంత మటన్ నా జీవితంలో తినలేదు కావచ్చు. ఇక అంతగానో తిన్నా కాబట్టి నాకు పన్నీర్ తినబుద్ధి కాలేదు. ఇక ఇప్పటికే ఐస్ క్రీమ్ పడతలేదు, సలసల ఇది కడుపులో చల్లగా ఉంటే అంత అరుగుతా అరుగుతాను. అది ఇక్కడ చూడండి, మనిషికి 2 ఐస్ క్రీములు, 2 డబుల్ కమీటాలు, అది ఇది అని కలిపి తింటారు. వీళ్ళు అన్నం తిన్నట్టు డబుల్ కమీటాలు తింటారు. ఏంది మనిషి అన్ని టేస్ట్ చేసావు, గిదంతే ఏంది?
ఇగో ఇది నాది కాదు, ఇది కన్నా ఇది. ఇగో ఇది కూడా నాది కాదు, ఇది కూడా మిల్కీదో ఎవరిదో నాకు తెలియదు, ఇది మాత్రమే నాది. ఇగో డబుల్ కమీటా కూడా నా దగ్గర తెచ్చి పెట్టారు. ఏమన్నా చూస్తే గిన్నె తింటాను అనుకుంటారు. ఇప్పటిదాకానే మీ వీడియోస్ చూస్తామని ఒక వచ్చి వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు అనుకుంటారు కావచ్చు ఇవన్నీ నేనే తింటాను కావచ్చు.
అందుకంటే అక్కడ ఒకదాని నువ్వే, ఇవరి ఒకదానివే ఉండే, ఇప్పుడు అందరూ వచ్చి ఉన్నారు. అమ్మమ్మకు ఒక షేర్ తెచ్చి కూడా వేసి ఇక్కడనే అమ్మమ్మ అందుకనే పత్తి పత్త నింపినట్టు నింపుతానంటున్నది కడుపుని.
నానమ్మ ఐస్ క్రీమ్ నచ్చిందా లేకపోతే డబుల్ కమీటనా?
ఇది మంచిగానే ఉన్నది, అది మంచిగానే ఉన్నది,
అన్ని మంచిగానే ఉన్నాయట.
డబల్ కమీటా మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
అమ్మ బాబాయ్ మా బాబాయ్ ఇంత బిజీలో కూడా నానమ్మ కోసం చైర్ తెచ్చేసిండు. అవ్వ నువ్వు కూర్చో ముందు కదా అని.
అది నువ్వు ఇప్పుడు మరి డబుల్ కమీటా తింటావు కదా, మరి రేపటి పరిస్థితి ఏంది?
రేపటి పరిస్థితి ఇది నాకు ఒంటికి అతికేది,
ఆహా, ఏం కాదా? ఆహా,
ఇది ఒంటికి అతికేది.
ఓ ఈ ప్లేట్లనే సర్వ్ సిరి, అది అన్నం అనుకోని సర్వ్ చేస్తాను అయ్యింది.
నానమ్మ ఫ్లేవర్స్ అవసరం లేదా?
రేపు ఏ హాస్పిటల్ మాట్లాడినా అమ్మమ్మకి?
రేపు హాస్పిటల్ పెట్టే డైరెక్ట్
లేడీస్ మనం
హనుమకొండ మామది అక్కడికి మంచిర్యాలక మరి ఇవన్నీ తిన్నాక.
ఏమో హన్మకొండ హాస్పిటల్ మంచి హాస్పిటల్.
తినడానికి అక్కడ పోవడానికి, అన్నోన్ హాస్పిటల్ పోవడానికి.
అనుకోండి హాస్పిటల్ రేపు ఇక ఖచ్చితంగా అవన్నీ తింటది, వెళ్ళ కూర్చుంటది, అన్ని తిందామని చూస్తుంది, కానీ తెచ్చిన వాళ్ళని బాధ పెట్టదు, అన్ని తింటది.
ఇక రాహుల్ అయిపోయింది.
అయిపోయింది.
చేయి కడుకునే వాళ్ళ జోబులో పెట్టుకునే చేతులు.
ఏమేమి తిన్నావురా? ఏమేమి తిన్నావు?
ఐస్ క్రీమ్ తిన్నా, మటన్, చికెన్, డబల్ కమీటా అన్ని తిన్నా.
అదే అన్ని మంచిగా ఉన్నాయా?
అందరికీ న్యాయం చేస్తాం మేమిద్దరం ఒకటే బాపతి, అందరికీ న్యాయం చేస్తాం.
వచ్చినాం
కానీ పాపం వీడు బక్కగా అయింది ఇప్పుడు కొంచెం.
కొద్దిగా బక్కగైనా
అవును, ఎందుకు రాహుల్ వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉందా?
వర్క్ ప్రెజర్ ఏం లేదు, ఏమో మరి.
రంది ప్రెజరే ఎక్కువైతుంది కావచ్చు, తిండి ప్రెజరే బాగుంది కావచ్చు, తినలేకపోతుంది నీకు ఎక్కువ అని.
మధ్య చెన్నైలో విజిటింగ్ ప్లేసెస్ అని కొట్టాలంటే పోవాలి, కొంచెం బోర్ కొడతాయి.
టైం ఉంటలేదట. ఆ జాబ్ సంబంధించిన చదివే వరకే లేట్ అవుతుంది.
చాలు తిన్నా తిన్నా.
ఎందుకు వచ్చారు ఆ ప్లేట్లలో ఎందుకు పట్టుకొస్తారు?
శ్రీకాంత్ అన్నయ్య తిన్నాడో లేదో? అయ్యో డబుల్ కవిట.
అద్దు అద్దు చిరి, అద్దు అద్దు.
ఇక్కడ మా అజయ్ ఉన్నాడు. వీళ్ళందరూ ఏం తింటారు ఏంది, తొందరగా పోతే అయిపోతుంది కదా, బెడ్రూమ్ లో ఏసీ వేసుకొని పడుకోవచ్చు అని అనుకుంటాను.
లేదు లేదు, మరి డ్యూటీ ఉందట.
అయ్యో అవును, వర్క్ ప్రెషర్. అమ్మ కోసం ఇప్పుడు మెయిన్ వచ్చిండు
వర్క్ ప్రెజర్ ఏం లేదు అక్కడ, వాళ్ళకి ప్రెజర్ కానీ
ఎక్కువ ఏం లేదు, కొంచెం మెల్ల మెల్ల ఏం కాదు.
కానీ డ్యూటీలు ఉండాలట అంతే. ఏమైంది తిన్నావు వచ్చి మొత్తం?
నేను అన్నం మటన్ చికెన్ అది నల్ల
అదే అందుకనే ఎటు చూసినట్టు మేము కనబడ్డావు,
నాన్ వెజ్ మొత్తం.
స్వీట్
ఎక్కడ ఏం పెట్టే దగ్గర చూసినట్టు మేము కనబడతాను.
అన్ని తిన్నా, అన్నంలో అన్ని తిన్నా, స్వీట్ ఒక్కటి తిన్నా, ఐస్ క్రీమ్ కూడా తింటా ఇప్పుడు.
అది ఐస్ క్రీమ్ ఇంకా తినలేదా?
ఇప్పుడు తింటా,
డబుల్ కమిట తర్వాత కొంచెం టైం.
అక్కడ గ్యాప్ ఇచ్చి ఐస్
ఓకే, అన్నిటికీ అలా న్యాయం చేస్తాను.
అట్లా
ఎందుకంటే ఇంకా వచ్చినాం కాబట్టి వచ్చినప్పుడు ఫంక్షన్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా న్యాయం చేయాలి, వాళ్ళు కూడా బాధపడకుండా చూడాలి కాబట్టి అన్ని తినడం జరుగుతుంది అనమాట.
విన్నాను డబల్ కమిట్ ఎన్నోది
ఫస్ట్ ఇప్పుడే
ఫస్ట్ ఇప్పుడేట. ఎప్పుడైనా అంటే అదే ఫస్ట్ అని చెప్తాను. ఇప్పటికో 2-3 అయిపోయినాయి.
ఫస్ట్ ఐస్ క్రీమ్ అయిపోయింది.
వీడు పట్టుకొని తిరుగుతాడు, ఎవరు తింటలేరని నాకు ఇస్తాను వీడు.
బాబాయ్ డబ్బులు శ్రీకాంత్ అన్న ఎక్కడ బాగా పడుతున్నానో తింటాను కదా బాబాయ్.
తింటాను ఇక.
అది
ఇప్పుడు ఐస్ క్రీమ్ తినంటే వీలు లేదు కానీ.
అన్ని ఇప్పుడు మాతో తింటాడు, మళ్ళీ వాళ్ళతో తింటాడు కావచ్చు సినిమా. అన్ని దిక్కులు తిరుగుతాడు.
అవును, మళ్ళీ స్పెషల్ చేసి అక్కడ మోమాటానికి మళ్ళీ తింటాడు.
అవును, మళ్ళీ మమ్మటానికి వెళ్తే అక్కడక్కడ రాంగ
ఇప్పుడు తినా, సాయంత్రం 7 తర్వాత.
ఏడు తర్వాత దీక్ష విరమణ.
బాబాయ్ నిన్న నుంచి ఎన్ని పనులు అయితే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఏం జరిగినా పనులన్నీ షేర్ చేసుకుంటారు కదా.
అవును
ఇక్కడ ఏం జరిగినా వాళ్ళ బాధ్యతగా తీసుకుంటా ఉంటారు, లేకపోతే వీళ్ళ దగ్గర ఏం జరిగినా మీరు బాధ్యతగా వచ్చి అన్ని పనులు.
అవును.
నిన్న నుంచి ఏమేమి పనులు చేసిరు మరి?
అయ్యా మాకు ఎక్కువ ఈ ఫుడ్ సెక్షన్ అనేది మాకు చిన్న అప్పచెప్పిండు. ఆ బాధ్యతను మేము వాళ్ళ రక్త సంబంధం లాగా దాన్ని మేము పూర్తి చేస్తున్నాం అంతే.
అన్ని జాగ్రత్తగా చూసుకొని అది అన్ని పనులు షేర్ చేసుకుంటా అంటేనే ఒకరి మీద బరువు పడకుండా ఉంటది. వీళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ అది మస్తు అనిపిస్తుంది. ఎంజాయ్కి ఎంజాయ్, పనికి పని, అన్ని షేర్ చేసుకుంటారు కదా బాబాయ్.
కాకుంటే ఈ బాధ్యత వల్ల జిఎస్టీ కట్టలేకపోతున్నాం, అదొకటి బాధ.
జిఎస్టీ కట్టలేకపోతారు, చాలా బాధపడుతున్నాడు. భగవాన్ తెచ్చుకోపోతాను, భగవాన్ తెచ్చుకోపోతాను సినిమా. ఇవరికల్లా ఏ ఫంక్షన్ అయినా మంచిగా ఈ పాటికి జిఎస్టీ కట్టేటోడు ఒక మినిమం ఒక 2000 కట్టేటోడు జిఎస్టీ, ఇవాళ కట్టలేకపోతున్నందుకు బాధపడతాడు.
కట్టే ఇక అప్పటి మనం సాయంత్రం కడతాం.
సాయంత్రం ఉంటుంది, సాయంత్రం ఉంటుంది.
సాయంత్రం దీన్ని డబల్ గా సాయంత్రం డబల్ చేద్దాం అనుకుంటాడు.
పూర్తిగా చిన్న బబ్లు లాగా మారిన మా పెద్దనాన్నని మీరు చూస్తున్నారు. ఇది ఎన్నో ఐస్ క్రీమ్ అనేది కూడా తెలుస్తలేదు, లెక్క అసలు కౌంటే లేదు.
ఇప్పటికే ఇది మూడో
మా పెద్దనాన్న ఒకప్పుడు కళ్ళు లొట్టిలో కొట్టేది, ఇప్పుడు ఐస్ క్రీమ్లు మాత్రమే కొడుతున్నాడు.
కళ్ళు లోట్లు ఓడగొట్టేది, నువ్వు ఇంకా ముందరి పోతలేవు, అన్ని లోట్లు ఓడగొట్టేది, సీసా సీసాలాగా పడేది పక్కకి.
ఇప్పుడు రిటైర్మెంట్ ప్రకటించింది అన్నట్టు అవన్నిటికీ.
ప్రకటించి ఏజ్ని బట్టి
మా అల్లుడు కల్లుడు పడకేసిండు. మా అల్లుడు ఇప్పుడు ఆయన
అయితే రాంగా పెదనాన్నకి బాబాయ్కి కళ్ళు ఇస్తామని చెప్పేసి బావ పట్టుకొని వచ్చిండు అన్నట్టు. వాళ్ళు ఒగ్గు కథలు చూస్తారట. అబ్బా వాళ్ళకి అసలు బావని చూడంగానే మొత్తం ఏదో పండగ చూసినట్టు అనిపిస్తుంది.
మా అల్లుకి వెరీ వెరీ thank you.
ఇక ఇప్పటికైతే ఐస్ క్రీమ్ కళ్ళు తాగిన
ఎన్ని ఐస్ క్రీమ్ పెద్దనాన్న? ఎన్ని ఐస్ క్రీమ్ ఇది?
ఇదారా పోరే.
4 4.
ఏ ఫోర్ ఎక్కువ తింటలేడు. పెద్ద మామ కూడా పని చేసిండు. వీళ్ళు బాబు గారిని ఉస్తలు పెట్టుకున్నారు.
మంచి జరిగింది కదా పిన్ని, వీళ్ళు అనుకున్నంత ఎంజాయ్మెంట్ అయితే చేసిర్రు, ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేసిర్రు.
సాయంత్రం భరత్ ఉంది, ఫుల్ ఎంజాయ్ ఇక.
ఫుల్ ఎంజాయ్, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫుల్ ఎంజాయ్.
డ్యాన్స్.
పెళ్లి మంచిగా జరిగింది, ఫోటోలు అందరు దిగుతా ఉన్నారు. మేము ఫోటో దిగుడు అయిపోయింది అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లగాని తల్లిదండ్రులు అందరు దిగంగానే మేము పోయి అక్కడ దిగినాం అన్నట్టు టక్కున లైన్లో నిలబడకుండా. చూడండి మా పెద్దమ్మ ఫుల్గా తిని కూర్చోడానికి లేవడానికి కొంచెం కష్టపడతాను. ఫుడ్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పెళ్ళికి వచ్చిన వాళ్ళు పెళ్లి గురించి
ఏదైనా అక్కడ డెకరేషన్ మాకు సంబంధం లేదు, ఏ సంబంధం లేదు. మాకు అంగరంగ వైభవంగా పెళ్లి జరిగిందంటే ఏంటంటే ఫుడ్ మంచిగా పెట్టిల్లని, రెండు ముక్కలు గట్టిగా పడితే మంచిగా జరిగినట్టు.
ఫుడ్
అందుకని మాకు రెండు ముక్కలు గట్టిగా పెట్టడం జరిగింది. ఆ పెళ్లి కూడా మంచిగా జరిగిందని మనం సంబరపడతాం.
జరిగింది.
ఇక
మాకేమో ఐస్ క్రీమ్ల బాపతి, మేము మాకు 2-3 ఐస్ క్రీమ్లు ఎక్కువనే ఉన్నాయి. అట్లా అంటే పెళ్ళి మంచి జరిగిందంటే ఒక వారం రోజులు కాదు, నెల రోజులు కాదు, సంవత్సరాలు అరే పలానా వాళ్ళ పెళ్ళి పోయినాం మంచి జరిగింది, గిట్లా తిన్నాం గిట్లా అని ఇట్లా అన్ని విశేషాలు మాట్లాడుకుంటూ ఉంటాం. మా విన్ను పెళ్లి జరిగిన ఈ పెళ్లి హాలే అనమాట. అదే ఇదే ఫంక్షన్ హాల్లో విన్ను పెళ్లి జరిగింది, ఇప్పుడు తిన పెళ్లి కూడా జరిగింది. నిజంగా పెళ్లి బాగా జరిగింది. అంతమంది వచ్చారు అసలు. ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ అయితే ఫుల్ ధూమ్ దావాదంతా నడుస్తూ ఉందన్నమాట అక్కడ. మా MKTV subscribers అని పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా ఒక్కొక్కరు ఒక్కోలాగా పలకరిస్తా అంటే నిజంగా మస్తు ఆనందం అనిపించింది. మీ వల్ల మేము కొంచెంసేపు నవ్వుకుంటా ఉన్నాం. నా పనులు అయిపోయిన తర్వాత నేను వెంటనే ఆ రోజు మీ వీడియో చూడండి నాకు మనసుకే పట్టదని ఒక అక్క చెప్పింది. నిజంగా మంచిగా అనిపిస్తుంది. మేము ఎటువంటి కష్టంలో ఉన్నా ఎట్లున్నా వీడియో వీడియో అని కెమెరా పట్టుకొని అయితే మా ఆయన వెంబడి పడుతూ ఉంటా. మా ఆయన ఆలోచించడానికైనా మస్తు టైం కుదుర్చుకోవాలి, చేయడానికైనా మా ఆయన బిజీ షెడ్యూల్ని వదిలిపెట్టి చేస్తూ ఉంటాడు అనమాట. ఆ కష్టం అనేది మీ మాటల నుంచి మీ ఆత్మీయత రూపకంగా మా ముందుకు వస్తే మాకు ఇంకా ఆనందం అనిపించి ఇంకా ఉత్సాహం పెరిగి మేము చేస్తూనే ఉంటాం. విలేజ్ MKTVలో స్క్రిప్ట్లో నేను చెప్పేది ఇవన్నీ వ్లాగ్స్ అయితే ఇంకా చేస్తూ ఉంటాం కదా, అటు పోతున్నాం ఇటు పోతున్నాం, ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి. అదే విలేజ్ MKTVలో స్కిట్స్ ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి, మీరు నవ్వుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. మేము మున్ముందుకు ఆగకుండా మాకు వచ్చిన ఆలోచనతో మిమ్మల్ని నవ్వించడానికి ఎప్పటికీ ప్రయత్నిస్తూనే ఉంటాము. పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ పెళ్ళి అయితే సూపర్ సక్సెస్గా మంచిగా జరిగింది. Thank you చిన్న uncle, Kavitha aunty, thank you మమ్మల్ని పిలిచినందుకు. Thank you, bye.